రాత్రి అకాల వర్షం కురవడం వల్ల దౌలతాబాద్ మండలంలోని షేర్పల్లి బందారం ఐకేపీలో రైతన్నల అరిగోసలు వడ్లు తడిసి ముద్దయిపోయినాయి. రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టుబడులు ఎక్కువైపోయి ప్రజల పరిస్థితి దారుణంగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. క్వింటాల్కు బోనస్ ఇస్తామని అది కూడా ఇవ్వలేదు. రైతు భరోసా ఇస్తామని ఇవ్వలేదు. రైతులకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నామని ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
నీళ్ళ ఎత్తిపోతున్నాం ఒడ్లు నీళ్ళ.
రైతు బీమా ఇవ్వడం లేదు, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం లేదు. ఇవన్నీ ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
బస్ పిరి పెట్టిండు. బస్ ఎందుకు పిరి? ఇంట్లో లేనోనికి ఓ 50,000 ఇయ్యని, ఒక 20,000 ఇయ్యని నష్టం ఉంటే, లేనోనికి 10,000 ఇయ్యని, లేనోనికో బిడ్డలకు లేనోడు 10 గుంటలు అమ్ముకొని చేసుకుంటుండు 2 లక్షలు ఇయ్యని, లేనోనికి 1 లక్ష రూపాయలు ఎక్కువ ఇయ్యని, ఉన్నోనికి తక్కువ ఇయ్యని, చూసుకుంటూ ఇయ్యని. కానీ ఇప్పుడు బస్ పిరి పెట్టిండు, ఆడల మొగలు గుద్దుకుంటుందుక. ఆ టికెట్ కట్టినోడే మొగోడు నిలబడాలి, ఆడేమో ఉరకాల మొగోని కొట్టాలి గుద్దుకుంటందుకు, ముసలాళ్ళు వయసులు గుద్దుకుంటున్నందుకు. వాని బస్సులో బస్ పిరి ఎందుకు? ఎవరు తిరుగుతుండు బస్సుల మీద? పని వర్షాలు తిరుగుతుర్రు, తిరుక్కుంటా గుద్దుకుంటారు బస్సుల. మొగోనికి మొగోడు వేయలే ఓటు, మొగోనికి ఏమో బస్సు టికెట్ కట్టాలి, వాడు నిలబడాలి, ఆడదేమో కూర్చోవాలి. బస్ ఫిరి ఎందుకు న్యాయం అవుతుంది? ఎందుకు మంచిగా అవుతుంది? దానికి ఎందుకు మంచిగా అనిపిస్తుంది? బస్ ఫిరి పెట్టబాదు ఇంకేదైనా పెట్టనుండే, పిల్లలకు జాబులు ఏనుండే, పిల్లలకు జాబులు పెట్టాలి. ఒకరొకరు ఇంట్లో మొత్తం బీటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంటెక్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి జాబులు ఇవ్వాలి. ఎందుకు బస్ ఫిరి? ఏ ముసలోని చంపుతాడు, ఏ వయసులో చంపుతాడు, కొట్టుకొని సస్తురు బస్సులల్లా. మేమైతే పోలేదు, పోయేటోళ్ళు చెప్తున్నారు అట్లా. ఏమో న్యాయం అనిపిస్తుందా? బస్సు ఫిరి ఎందుకు పెట్టిన బస్సు? ఏమన్నా నచ్చింది బస్సు? తిరిగేటోళ్ళకి నచ్చింది, తిరిగిన వాళ్ళకి కూడా అది ఏమనికి. ఇప్పుడు మొగోడేమో నిలబడుతుండు, వాడు టికెట్ కట్టి నిలబడి వాడు ఏడుస్తుండు, వాడిని కొడుతురు ఆడోళ్ళు. అని బస్ ఫిరి నేను పదితే ఏమన్నా న్యాయమేనా? బస్ ఫిరి కాకపోతే చదువుకున్నోనికి చిన్నగా జాబులు, పెద్ద చదువుకున్న వాళ్ళకి పెద్దగా జాబులు, ఎంత లక్షలు పెట్టి చదువుకుంటుర్రు. ఎంటెక్ చదివినోడు ఉత్త ఖాళీగా తిరుగుతుండు, వానికి ఒక జాబ్ ఇవ్వాలి. వాళ్ళ అమ్మలు అయ్యాలు జాగాలు అమ్ముకుంటా భూములు అమ్ముకుంటా పిల్లలు చదివిపిస్తుర్రు. ఆ తెలివి ఉందా? ఆ తెలివి ఉంటే పిల్లలకు న్యాయం చేయాలి. వాళ్ళ అయ్యలు వాళ్ళ అమ్మలు ఎట్లా కైకిలు పోయి చదివిస్తుర్రో ఎట్లా చేస్తుర్రో అని పిల్లలకు చదివించుకుంటూ ఒక జాబ్ చిన్న జాబ్ చూపిద్దాము, 10,000 చిన్న ప్రైవేట్ కన్నా చేద్దామని ఖాళీగా పిల్లలు తిరుగుతుర్రు. ఉన్న నమ్ముకున్నాం పిల్లలు చదువులు పెట్టామని ఎత్తులు గోక్కుంటారు అయ్యేవాళ్ళు. ఆ చదువుల కాడ అట్లా, ఒట్ల కాడ ఇట్లా, వ్యవసాయం చేస్తే ఇట్లున్నది. ఆయనకేం మంచిగా ఉంది? ఇప్పుడు ఈ వానలా గిన్ని ఇప్పుడు నాలుగు ఎన్ని వానల గిన్ని రోజుల కోరే, 4 రోజుల గిన్ని రోజుల కోరే వానలు ఏడుస్తున్నాం. ఒక మనిషికి 1000 రూపాయలు మొగోని 1000 రూపాయలు పెట్టి చేపిస్తున్నాం. మళ్ళీ సాయంత్రం కాగానే వాన. సరే వాన అంటే ఇప్పుడు ఆయనకు తెలియదు, వాన వచ్చేది మాకు తెలియదు. నష్టమైతే తీయాలి కదా, నష్టపరిహారం తీయాలి కదా. ఏదన్నా నష్టం అవుతుంది, రైతులు కష్టపడుతుర్రు, కనీసం కైకిల మందం అన్న పెట్టుబడి మందం కూడా నిండయని ఏడుస్తున్నాం. ఇక ఆయన అర్థం చేసుకొని ఏం చేస్తాడో చేయండి. ఇక మేము ఇక ఊకే తిట్టము, తిట్టుకుంటారు మస్తుగా తిట్టుకుంటారు. కానీ తెలిసిన వాళ్ళు కొంతమంది మేము ఏమన్నా ఇయ్యకపోతాడా ఏమైనా ఏడా అని అనుకుంటారు. కానీ తెలియని వాళ్ళు తిడతారు మస్తుగా. కానీ బస్సు వేస్ట్ పెట్టిండు, రైతులకు మాత్రం ఏమైనా న్యాయం చేయాలి.